హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు కాకినాడ కోళ్ళ మార్కెట్ అనమాట. మన ఛానల్ నేమ్ వచ్చేసి ఎవరైనా సరే మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చి చూసినట్టుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అన్న. అలాగే ఇప్పుడు వచ్చి ఏంటంటే మనం మజాహర్ పెట్స్ దగ్గరికి అయితే వచ్చామన్నమాట. మనం మూడు వారాల నుంచి అయితే ఈ అన్న ఫామ్ దగ్గర నుంచి అయితే మనం వీడియోస్ అయితే పెట్ట పెడుతున్నాం అనమాట. ఇప్పుడు కూడా మనం అడిగి తెలుసుకుందాం. కొత్త పుంజులు అనేది అయితే వచ్చినాయి అనమాట అన్న ఫామ్లు అనేది అయితే. ఇప్పుడైతే ప్రైజ్లు అనేది అయితే అడిగి తెలుసుకుందాం ఎలాగున్నాయి అనేది అయితే.
ఇమ్రాన్
ఓకేనా, దీని గురించి చెప్పా కొంచెం.
అనేది కాకిడాగన్న రంగు వచ్చేటప్పటికి ఎత్తు వచ్చేటప్పటికి ఇరవై మూడు దాకా ఉంటుంది.
అన్న
బోరు వచ్చేటప్పుడు నాలుగున్నర కిలో దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ప్రైజ్ ఎంత పడుతుంది అనేది?
ఏడున్నర వేలు చెప్తున్నా, ఏడు వేలు ఫైనల్కి ఇస్తాం. మంచి హెవీ సైజ్ అన్న.
ఓకేనా, ప్రైస్ వచ్చేసి అయితే మనకి సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే చెప్తున్నారు. సెవెన్ థౌసండ్ అనేది అయితే ఫైనల్ ప్రైస్ అనేది చెప్తున్నారు అనమాట. ఓకేనా ఓకేనా ఇప్పుడు మన ముందుకైతే ఇంకో పుంజ అయితే వచ్చింది అనమాట. దీని గురించి అడిగి తెలుసుకుందాం అన్న. దీని గురించి చెప్పవా?
నా నల్లకట్ట అబ్రాస్ అన్న, ఇరవై మూడు దాకా హైట్ ఉంటుంది. సంవత్సరం వయసు, నాలుగు కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న. మంచి పొడుగు ముక్కు, లైట్ వాటం ఉంటుంది అన్న.
ప్రైస్ ఎంత పడుతుంది అన్న మనకి ప్రైజ్ అన్న?
ఏడున్నర వేలు చెప్తున్నా, ఏడు వేలు ఫైనల్కి ఇస్తాను.
ఓకేనా, ప్రైస్ వచ్చేటప్పటికి అయితే మనకి సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే చెప్పున్నారనమాట. సెవెన్ థౌసండ్ అనేది అయితే ఫైనల్ ప్రైస్ అనేది చెప్పున్నారు. ఓకే
ఓకే అన్న.
ఓకేనా, ఈ పుంజు గురించి చెప్పవా?
నా కక్కిర అనేది నెమలి కక్కిరనా లేదా కోడి కక్కిర కూడా నచ్చన్న. ఇరవై మూడు దాకా హైట్ వస్తుంది. సంవత్సరం వయసు, నాలుగు కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న. మంచి టైట్ బాడీనా.
ప్రైస్ ఎంత పడుతుంది అనేది?
ఏడు వేలు చెప్తున్నా, ఆరున్నర ఫైనల్కి ఇచ్చేస్తాను.
ఓకేనా, ప్రైస్ వచ్చేసి అయితే మనకి సెవెన్ థౌసండ్ అనేది అయితే చెప్తున్నారు. సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది అయితే ఫైనల్ ప్రైస్ అనేది అయితే చెప్పున్నారనమాట. ఓకే అన్న. ఓకేనా, మనం ఇప్పుడైతే వేరే పుంజు దగ్గరికి అయితే వచ్చాం అనమాట. అన్న దీని గురించి చెప్పవా?
అనేది పశ్చిమ గల కోన్యములు అనేది మంచి వాటం ఏందన్న. ఇరవై మూడు దాకా హైట్ ఉంటుంది. ఒక సంవత్సరం వయసు, నాలుగు కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న. మంచి హెవీ బాడీనా.
ప్రైస్ ఎంత పడుతుంది అనేది? ప్రైస్
ఏడున్నర వేలు ఏడు వేలు చెప్తున్నాను, ఆరున్నర ఫైనల్కి ఇచ్చేస్తాను.
ఓకేనా, ప్రైస్ వచ్చేసి అయితే మనకి సెవెన్ థౌసండ్ అనేది అయితే చెప్పున్నారు. ఫైనల్ ప్రైస్ వచ్చేసి అయితే మనకి six thousand five hundred అయితే చెప్పున్నారనమాట.
Six thousand five hundred.
ఓకే ఓకేనా మన ఓకేనా దీని గురించి చెప్పవా?
అబ్రాస్ మైలానా ఇరవై మూడు దాకా హైట్ ఉంటుంది. పదహారు నెలలు వయసు, నాలుగున్నర కిలోల వెయిట్ ఉంటుంది అన్న. మంచి హెవీ సైజ్ అన్న.
ప్రైస్ ఎంత పడుతుంది అనేది?
ఏడు వేలు చెప్తున్నా, ఆరున్నరకే ఫైనల్కి ఇచ్చేస్తాను.
ఓకేనా, ప్రైస్ వచ్చేసి అయితే మనకి సెవెన్ థౌసండ్ అనేది అయితే చెప్తున్నారు. సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది అయితే ఫైనల్ ప్రైస్ అనేది చెప్తున్నారు అనమాట. ఓకే ఓకేనా, ఈ పుంజు గురించి చెప్పవా?
అన్న కాకిడాగన్న మంచి హెవీ సైజ్ అన్న. ఇరవై మూడు దాకా హైట్ ఉంటుంది. ఐదు కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న. ఒక సంవత్సరం వయసు ఉంటుంది అన్న. మంచి హెవీ సైజ్ ఉంది అన్న.
ప్రైస్ ఎంత పడుతుంది అనేది?
ఏడున్నర వేలు చెప్తున్నాను, ఏడు వేలకే ఫైనల్కి ఇచ్చేస్తాను.
ఓకేనా, ప్రైస్ వచ్చేసి అయితే మనకి సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే చెప్పున్నారు. సెవెన్ థౌసండ్ అనేది అయితే ఫైనల్ ప్రైస్ అనేది అయితే చెప్పున్నారు అనమాట. పుంజు అనేది అయితే మనకి వీడియోలో అనేది అయితే క్లా బాగా క్లారిటీగా అయితే కనబడుతుంది అన్న మీకు. ఓకేనా, ఇప్పుడు మనం వచ్చేసి అయితే సేతువ గురించి అయితే అడిగి తెలుసుకుందాం అన్న. దీని గురించి చెప్పవా?
అన్న పసింగల్ చేత్తో అనేది నల్ల కన్ను పచ్చకాళ్ళు అన్న. సంవత్సరం వయసు ఉంటుంది. మూడున్నర కిలో దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ప్రైస్ ఎంత పడుతుంది అనేది?
ఆరు వేలు చెప్తున్నా, ఐదున్నరకే ఫైనల్కి ఇచ్చేస్తాను.
ఓకేనా, ప్రైస్ వచ్చేసి అయితే మనకి సిక్స్ థౌజండ్ అనేది అయితే చెప్పున్నారన్న. Price five thousand five hundred అనేది అయితే ఫైనల్ ప్రైస్ అనేది అయితే చెప్పున్నారు. ఓకే అన్న. ఓకేనా, ఈ పుంజు గురించి చెప్పవా?
అన్న కోడి కక్కిర అనేది మంచి సైజ్ అన్న. ఇరవై మూడు దాకా హైట్ ఉంటుంది. ఒక సంవత్సరం వయసు ఉంటుంది. నాలుగు కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ప్రైస్ ఎంత పడుతుందన్న?
అన్న చేసేటప్పుడు ఆరు ఏడు వేలు చెప్తున్నా, ఆరున్నర ఫైనల్కి చేస్తా. మంచి పొడుగు ముక్కు, మంచి వాటా ఉన్నా
ఓకేనా, ప్రైస్ వచ్చేసి అయితే మనకి సెవెన్ థౌసండ్ అనేది అయితే చెప్పున్నారు. సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది అయితే ఫైనల్ ప్రైస్ అనేది అయితే చెప్పున్నారు అనమాట. ఓకే అన్న. ఓకేనా, ఇప్పుడైతే దీని గురించి అయితే అడిగి తెలుసుకుందాం. అన్న దీని గురించి చెప్పవా?
అనేది కోడి పచ్చికాకి డాగ్ అనేది ఇరవై మూడు ఇరవై మూడు పైన హైట్ ఉంటుందన్న. సంవత్సరం లోపలే వయసు ఉంటుందన్న. నాలుగు కిలోల దాకా వెయిట్ ఉంటుందన్న. మంచి హెవీ లాంగ్ బాడీనా.
ప్రైస్ ఎంత పడుతుంది అనేది?
ఏడు వేలు చెప్తున్నా, ఆరున్నరకు ఫైనల్కి ఇచ్చేస్తున్నా.
ఓకేనా, ప్రైస్ వచ్చేసి అయితే మనకి సెవెన్ థౌసండ్ అనేది అయితే చెప్పున్నారనమాట. సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది అయితే ఫైనల్ ప్రైస్ అనేది అయితే చెప్పున్నారు. ఓకే అన్న. ఓకేనా, దీని గురించి చెప్పవా?
అనేది కోడి కక్కిర అనేది పసింగల్ నెమిలి కక్కిర కూడా వచ్చాన. ఇరవై మూడు దాకా హైట్ ఉంటుంది. కొంచెం భయంతో ఒకటి ఉందన్న. నాలుగు కిలోల దాకా వెయిట్ ఉంటుంది. సంవత్సరం వయసు ఉంటుంది అన్న.
ప్రైస్ ఎంత పడుతుంది అనేది?
ఆరున్నర చెప్తున్నా, ఆరు వేలకి ఫైనల్కి ఇచ్చేస్తున్నా.
ఓకేనా, ప్రైస్ వచ్చేసి అయితే మనకి సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది చెప్పున్నారు. సిక్స్ థౌసండ్ అనేది అయితే ఫైనల్ ప్రైస్ అనేది అయితే చెప్పున్నారు అనమాట. పుంజు అనేది అయితే చూసుకొచ్చాను, మనకి ఇప్పుడైతే నుంచుందనమాట అది సరిగ్గా. ఓకే అన్న. ఓకేనా, దీని గురించి చెప్పవా?
అబ్రాస్ మైల్ అనేది వచ్చేటప్పటికి ఇరవై మూడు దాకా హైట్ ఉంటుంది. సంవత్సరం వయసు, మూడున్నర కిలో దాకా వెయిట్ ఉంటుంది. అబ్రాస్ మైలాలకు వస్తే మంచి సైజు పట్టాపిల్ల అన్న. ఇంకా సంవత్సరం లోపలే వయసు ఉంటుంది అన్న.
ప్రైస్ ఎంత పడుతుందన్నా?
ఆరున్నర చెప్తున్నా, ఆరు వేలకి ఫైనల్కి ఇచ్చేస్తున్నా.
ఓకేనా, ప్రైస్ వచ్చేసి అయితే మనకి సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే చెప్పున్నారు. సిక్స్ థౌసండ్ అనేది అయితే ఫైనల్ ప్రైస్ అనేది చెప్పున్నారు అనమాట. ఓకే అన్న.
ఓకే
ఓకేనా, దీని గురించి చెప్పా కొంచెం.
అన్న. కక్కిర అనేది బేడర్ అనేది ఒక సంవత్సరం వయసు ఉంటుందన్న. నాలుగు కిలో దాకా వెయిట్ ఉంటుంది. ఒక కోడి కక్కిర అనేది రంగు వచ్చేటప్పటికి మంచి హెవీ సైజ్ అన్న.
ప్రైస్ ఎంత పడుతుంది అనేది?
అనేది ప్రైస్ వచ్చేటప్పటికి ఏడు వేలు చెప్తున్నా, ఆరున్నర ఫైనల్కి ఇచ్చేస్తున్నా.
ఓకేనా, ప్రైస్ వచ్చేటప్పటికి అయితే మనం సెవెన్ థౌసండ్ అయితే చెప్పున్నారన్న. సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది అయితే ఫైనల్ ప్రైస్ అని చెప్పున్నారు. చూసుకోవచ్చు, మనకి పుంజు అనేది అయితే చాలా బాగా కనబడింది అన్నది.
మంచి సైజ్ అన్న.
ఓకే ఓకేనా, మనకి పెట్స్తో పాటు ఇక్కడ పావురాలు కూడా ఉన్నాయన్నమాట. చూసుకోవచ్చు, మనకి పావురాలు అనేవి అయితే ఎన్ని ఉన్నాయో అది కూడా మంచి కలర్ఫుల్గా అనేది అయితే పావురాలు అయితే ఉన్నాయన్నమాట. అలాగే మనకి పెట్టలు కూడా చూపిస్తానన్న చూడండి. మనకి ఇక్కడ పెట్టలు వచ్చేసి అయితే మనకి స్టార్టింగ్ మూడు వేల నుంచి అయితే స్టార్టింగ్ ఉన్నాయన్నమాట. మూడు వేల నుంచి ఐదు వేల వరకు అయితే పెట్టలు అనేవి అయితే ఉన్నాయన్నమాట అన్న. చూసుకున్నట్టుంటే మనకి చూడండి, మనకి పెట్టలు కూడా కనబడుతున్నాయి. మొత్తం వచ్చేటప్పటికి పెట్టలు వచ్చేటప్పటికి మనకి ఇరవై పెట్టల దాకా అయితే ఉన్నాయన్నమాట. మనకి సైడ్ చూసుకుంటే మూడు అనేవి అయితే ఉన్నాయన్న. అలాగే ఇక్కడ చూసుకుంటే మనకి నాలుగు అయితే ఉన్నాయి. ఇంకా మిగతా అన్నీ అక్కడ ఉన్నాయన్నమాట. అవి కూడా మీకు చూపిస్తాను చూడండి ఒకసారి. ఓకే, చూస్తున్నారు కదా, మనకి పెట్టలు కూడా మనకి కనబడుతున్నాయి కదా. మీకు పెట్టలు అనేవి అయితే మొత్తం మనకి ఇరవై పెట్టలు అయితే ఉన్నాయన్నమాట. చూడండి, మీకు ఒక్కొక్క దాని గురించి మీకు చూపిస్తాను ఇప్పుడు క్లారిటీగా. మనకు పుంజు ఒకటి వచ్చిందనమాట ఇందులోకి మధ్యలోకి. ఓకే, పెట్టలు చూడొచ్చు మనకి. ఓకేనా, మీరు ఇప్పుడు చూసారు కదా, మనకి పావురాలు కూడా ఉన్నాయన్నమాట ఇక్కడ అమ్మడానికి అయితే. ఓకేనా, మన ఛానల్కి ఎవరైనా సరే ఫస్ట్ టైం వచ్చి చూసినట్టుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అన్న. అలాగే బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకుంటే మన ఛానల్లో వీడియో వదిలిన వెంటనే మీకు ఫాస్ట్గా అనేది అయితే రీచ్ అవుతాయి అనమాట. ఓకేనా, మళ్ళీ వచ్చే వీడియో అయితే కలుసుకుందాం. Thank you అన్న, బాయ్ బాయ్.